విశాఖ స్టేషన్ రోడ్డులో ఉన్న వృద్ధులకు విశాఖ నుండి విశ్వ విజేతగా నిలిచిన హేమలతారెడ్డి దుప్పట్లు పంపిణీ చేశారు. Veerumama బృందంతో కలిసి ఫుట్పాత్ పై ఉన్న వృద్ధులకు దుప్పట్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా Veerumama మాట్లాడుతూ మిసెస్ ఇండియాలో విశాఖను ప్రాతినిధ్యం వహిస్తూ ప్రపంచవ్యాప్తంగా మూడు వందల మందిలో విజేతగా నిలిచిన హేమలతా రెడ్డి సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమన్నారు. విశ్వ విజేతగా హేమలతా రెడ్డి మాట్లాడుతూ సేవ చేయాలన్నదే తన లక్ష్యమని వివరించారు.
అందరికీ నమస్తే అండి. ఈ రోజున మన విశాఖపట్నం నుంచి వెళ్ళి హైదరాబాద్లో ఎన్నో టీవీ ఛానల్స్లో ఒక యాంకర్గా కెరీర్ స్టార్ట్ చేసి ఆ తర్వాత హీరోయిన్గా అలాగే ప్రొడ్యూసర్గా ఒక మంచి పేరు తెచ్చుకుని రీసెంట్గా మలేషియాలో జరిగినటువంటి గ్లామాన్ మిస్సెస్ ఇండియా లో విన్నర్, టైటిల్ విన్నర్ అయినటువంటి హేమలత రెడ్డి ఈరోజు మన వైజాగ్ రావడం జరిగింది. మార్నింగ్ ఎందుకంటే చాలా ఘనంగా ఫెలిసిటేషన్ మన ఎమ్మెల్యే గారు, అలాగే పైడ కృష్ణప్రసాద్ గారు, కందుల నాగరాజు గారు, విజయ ప్రెసిడెంట్ గంటల శ్రీనుబాబు గారు, వీళ్ళందరితో పాటు విశాఖలో ఉన్న ఎంతోమంది అభిమానులు అందరూ కూడా కలుసుకుని తనకి విషెస్ చెప్పడం జరిగింది. అలాగే రెడ్ ఎఫ్ఎం రేడియో సిటీలో కూడా స్పెషల్ ఇంటర్వ్యూస్ అయిన తర్వాత ఒక మంచి కార్యక్రమం, ఎందుకంటే బ్యూటీ పేజెంట్ విన్నర్స్ అయిన తర్వాత వాళ్ళు సమాజానికి ఎంతో మెసేజ్ ఇస్తూ ఉంటారు. వాళ్ళని చూసి కొన్ని లక్షల మంది కూడా ప్రేరణ పొందుతూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు మన డిఆర్ఎం ఆఫీస్ ఆపోజిట్లో ఎంతోమంది అభాగ్యులు ఉంటారు. వాళ్ళకి వింటర్ సీజన్లో కావాల్సిన దుప్పట్లు, ఎందుకంటే వాళ్ళు అలా ఎక్కడున్నా కూడా దుప్పట్లు అనేవి కంబళ్ళు మనం ఎవ్రీ ఇయర్ మరి చేస్తూ ఉంటాం. ఈ ఇయర్ ఫస్ట్ డోనర్గా మరి మన హేమలత రెడ్డి గారు ఇంత చక్కగా వీళ్ళందరికీ కూడా డొనేట్ చేయడం చాలా చాలా హ్యాపీగా ఉంది. Hemalatha, thank you very much. ఎందుకంటే ఇలాంటి మంచి కార్యక్రమాలు మీరు చేసినప్పుడు ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా ఉంటారు. సో ఆమె స్పందన కూడా తీసుకుందాం.
Thank you అండి నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు. First of all thank you to Veeru Veeru గారికి, Veerumamaకి thanks చెప్పుకోవాలి. అండ్ నేను అందరినీ మార్నింగ్ నుంచి కలుస్తూ ఉన్నాను, అందరు బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. అలానే ఇప్పుడు ఇక్కడ ఇక్కడికి వచ్చి చారిటీ అనేది నాకు ఒక డ్రీమ్ ఉంది ఎప్పటి నుంచో. నాకు వచ్చే దాంట్లో ఎంతో కొంచెం వాళ్ళకి హెల్ప్ చేద్దామనే ఆ, ఇది ఉంది. సో నాకు ఇప్పుడైతే ఏది ఉందో, నా దగ్గర ఏముందో అందులో కొంచెం ఒక ఫైవ్ పర్సెంట్ అంతకు మించి ఇవ్వలేను ఇప్పుడైతే ప్రస్తుతానికి. ఇప్పుడు ఉన్న దాంట్లో నేను బెడ్షీట్లు, ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి వాళ్ళకి ఏం కావాలో అవైతే ఇ- ఇవ్వడం జరిగింది. ఇంకా నాకేమైనా ప- ఒకవేళ వస్తే మాత్రం కంపల్సరీ చారిటీకి హెల్ప్ చేస్తానని అనుకు అనుకుంటున్నాను, అదే చేస్తాను. Thank you.